జనం అందరూ వెళ్ళిపోతారు కదా వాటి దగ్గరికి.
అవును. హ్మ్.
తద్వారా ప్రజలకి ముందు సెక్యూరిటీ ఉండేది, వస్తు సామాగ్రి ముఖ్యమైనవి దాచుకోగలిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాంటిది అదేమంటే రెండు లక్షల మందిని చూడలేకపోయామని చెప్పడం చాలా దారుణం.
హ్మ్.
అంటే జనానికి ఒక సోన్ సో చోటకి పోండి అంటే, లేదా మీ బంధువులు ఎవరి దగ్గరికైనా వెళ్తానంటే పోండి అంటే పోతారు కదా జనం.
హ్మ్.
ముందు రోడ్ల మీదనన్నా పెట్టి కూర్చునేవాళ్ళు కదా.
అవును. హ్మ్.
అక్కడ ఫెయిల్యూర్ మాత్రం అధికార యంత్రాంగాన్ని. వాళ్ళ తప్పిదాన్ని చంద్రబాబు గారు మోశారు, అది కవర్ చేస్తూ కష్టపడ్డారు ఆయన.
హ్మ్.
ఆయన కష్టం ద్వారా వాళ్ళ తప్పుని కవర్ చేసుకొచ్చారు ఓ రకంగా.
హ్మ్.
అదే సందర్భంలో సరే వరదలు ఉన్నప్పుడు సరైన సాయం అందిందా లేదా ఇక చర్చ అనవసరం.
అది.
ఇప్పుడు మాత్రం వివిధ శాఖలతో సమీక్షించడం కావచ్చు, ఎప్పటికప్పుడు పరిష్కరించడం కావచ్చు, ఏది ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే మెకానిక్ల గురించి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే అర్బన్ యాప్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే ఇప్పుడు కొంత డొనేషన్ల నుంచి డబ్బులు వేయటమా, వీటిట్లో చూసినప్పుడు బాధ్యతాయుతంగా ప్రవర్తించారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సిన్సియర్ హార్డ్ వర్కింగ్ నేచర్తో పనిచేశారు ఆయన
మరోసారి ఆయన మార్కేసుకున్నారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. రైట్, thank you sir. మొత్తానికి వరద బా